నమస్తే, welcome to our channel. A P C C అధ్యక్షురాలు షర్మిల గారు వివేక గారి హత్య కేసులో అవినాష్ రెడ్డితో సునీతకు ప్రాణహాని ఉందంటూ ఇటీవల ప్రెస్ మీట్ ముందు చెప్పారు. మరి దీనిపైన రోజా గారు స్పందిస్తూ చంద్రబాబు నాయుడు గారితో షర్మిల గారు కలిసి రాజకీయం చేస్తున్నారు, కుట్ర కుతంత్రాలు చేస్తున్నారంటూగా ఆమె వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఇటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
వివేక గారి హత్య కేసులో వరుస సాక్షుల మరణాలను మనం చూసాము. మరి అదే విధంగా సిబిఐ అధికారి పైన సొంత చెల్లె అయినటువంటి సునీత గారి మీద, ఆయన భర్త మీదే అవినాష్ రెడ్డి కేసు పెట్టించినప్పుడు మరి సునీతకు ప్రాణహాని ఉండదా అంటూ షర్మిల గారు మాట్లాడారు మేడం. మరి దీనిపైన రోజా గారు స్పందిస్తూ నువ్వు చంద్రబాబు నాయుడు గారితో కలిసి రాజకీయం చేస్తున్నావు, అసలు ఇందులో అసలు నిందితులైన వాళ్ళు అప్రూవర్గా మారి లక్షాధికారులు ఎలా అయ్యారు అని చెప్పి ఆమె మాట్లాడుతున్నారు. ఏంటి మేడం అసలు రోజా గారి మాటలను ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య ఎలా జరిగింది, అసలు ఫస్ట్ హత్యే కాదన్నారు, గుండెపోటు అన్నారు, తర్వాత రక్తపు వాంతులు అన్నారు. మరి అక్కడున్న రక్తపు మరకలన్నీ తుడిచింది ఎవరు? అక్కడున్న అసలు వివేకానంద రెడ్డి శవాన్ని ఏదైతే డెడ్ బాడీ ఉందో దాన్ని తీసుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళి కుట్లేయమని అడిగింది ఎవరు? మరి ఆ కుట్లు కూడా కనిపించకుండా వీళ్ళంతా వచ్చేలోపుగానే అక్కడున్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసేద్దామని ప్రయత్నం చేసింది ఎవరు? మరి ఎవరు కుటుంబ సభ్యులు, ఎవరు చేశారు, అక్కడ ఎవరున్నారు? మరి అసలు అంత ఇదిగా ఎవరైనా చంపి ఉంటే, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నాడు, మరి అక్కడికి ఫోన్ వచ్చింది ఇలా బాబాయ్ చనిపోయాడని వెంటనే, మరి ఈవినింగ్ వరకు నువ్వెందుకు చేరుకోలేకపోయావు? సొంత బాబాయ్ కదా. మరి ఇన్ని విధాలుగా ఎవరి వైపు చూపిస్తున్నాయి అందరి వేళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి. ఈరోజు షర్మిల అనేది ఏముంది, రోజా గారికి తెలియనట్లుంది. అసలు ఫస్ట్ రోజా మాట్లాడేటప్పుడు అసలు ఎవరు ఆ రోజున నారాసుర రక్త చరిత్రని సాక్షి ఛానల్ పేపర్లో ఎవరు రాయించారు, ఎవరు మాట్లాడిచ్చారు, మరి దాని మీద కేసు వేయాలి వీళ్ళ మీద. నిజంగా చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా వీళ్ళు ఆ రోజున పెద్ద పెద్ద కట్అవుట్స్ లా పెట్టించేసి మరి ఆ రోజున ఎందుకు వీళ్ళు వేయించారు? మరి దాని గురించి నిజంగా చెప్పాలంటే నిజంగా వీళ్ళ మీద కేసు వేయాలి. అలా ఎంతమందిని ఎన్ని విధాలుగా వీళ్ళు మభ్యపెట్టేసి మసిబూసి మారేడు కాయ చేద్దాము దీన్ని ఎలాగైనా సరే, అసలు వాళ్ళ ఫస్ట్ ప్లాన్ ఏంటి, అసలు చంపేసింది అనేది ఏదో జనరల్గా వాళ్ళు అనుకున్నట్లుగా హార్ట్ అటాక్ కానీ రక్తపు వాంతులతో చనిపోయాడని కానీ ఏదో సృష్టిద్దామని చెప్పి చూశారు. మరి అది జరగలేదు, అది వేరేగా మారింది. మరి మొన్న రంగయ్య ఎవరైతే వివేకానంద రెడ్డి ఇంటి వాచ్మెన్ ఉన్నాడో మరి అతను ఎందుకు చనిపోయాడు, వాళ్ళ భార్య ఎందుకు అనుమానం వ్యక్తపరుస్తుంది, మరి అతనికి అన్నీ తెలుసు, ఎవరెవరు వచ్చారు, మరి అక్కడ మాట్లాడుతూ గొడవ పడ్డారు, మరి బ్యాక్ డోర్ నుంచి ఎవరు వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డే చెప్పాడు కదా మీడియా సాక్షిగా నరికి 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 చంపారని, మరి అన్నిసార్లు నరకటం ఈయనకి ఎట్లా తెలిసింది? అన్నిసార్లు నరకటం జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తెలిసింది? First question. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ అర్థం కాని విషయం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు అక్కడ లేరు, కానీ ఇతనికి వీడియో కాల్స్లో అక్కడ ఎవరినైనా హింసిస్తుంటే చూస్తాం చాలా హ్యాపీ, అతనికి అలా చూడాలని ఇష్టం. మరి ఎవరైతే త్రిబుల్ ఆర్ గారు ఉన్నారో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ గారు, ఆయన హింసించేటప్పుడు అలానే చూశారు. అలానే నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజులు ఉంచినప్పుడు మరి అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో వాటి యొక్క ఐడి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది, అతను చూశాడు అవన్నీ కూడా రోజు ఏం జరుగుతున్నాయి అని. మరి అలానే నీ బాబాయిని చంపుతుంటే మరి నువ్వు వీడియో కాల్ చేసి చూసావా? అసలు ఆ రోజున అతనికి సంబంధం లేకుండా అసలు గొడ్డలతో నరికి మరి రక్తపు వాంతులు, హార్ట్ అటాక్, మరి లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వన్ బై వన్ అన్ని మిస్టేక్స్ చేసింది వాళ్లే. ఈ రోజున దస్తగిరి ఎవరైతే రోజా చెప్తుందో వేల రూపాయలు అప్పులు చేసి లక్షాధికారులు అయ్యారని, ఎలా అయ్యారంటే వాళ్ళ చేత గొడ్డలు కొనుక్కొస్తే ఇంత డబ్బులు ఇస్తాం, కుక్కను చంపేస్తే ఇంత డబ్బులు ఇస్తాం, ఈ విషయం ఎవరికి చెప్పకుండా ఉంటే ఇంత డబ్బులు ఇస్తామని వాళ్ళు వేల రూపాయలు అప్పులు చేసిన వాళ్ళని లక్షాధికారులు ఎవరు చేశారంటే ఎవరైతే అవినాష్ రెడ్డి అనే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, అలాగే ఇంకా ఎనిమిది మంది అనుమానాస్పదంగా ఎవరున్నారు ఈ కుట్ర కోణంలో అంటే వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చి అతన్ని నోరు మెదపకుండా చేశారు. అలానే లక్షాధికారి అయ్యాడు. అతనే చెప్తున్నాడు కదా, నాకు ఇన్ని లక్షలు ఇచ్చారు, కోటి రూపాయలు ఆఫర్ చేశారు, మరి ఈ విధంగా చేయమన్నారు, కదిరెళ్ళి గొడ్ల కొనుక్కొచ్చాను, మరి చెప్పాడు కదా అన్ని విషయాలు. మరి కర్మకర్త క్రియ అక్కడ ఉన్నవాళ్ళు సరే గూగుల్ టేక్అవుట్ ఎవరి ఇంటి దగ్గర వీళ్ళందరి ఫోన్లు చూయించింది. అమ్మ రోజా గారు, ఒకసారి మీరు సిబిఐ వాళ్ళు కూడా ఒక దొంగలు ఒక హత్య చేసి ఆ సిబిఐ ఎంక్వైరీ కేసున పోలీసుల మీదే తిరిగి కేసు పెట్టించిన ఘనత వీళ్ళకే దక్కిద్ది. అది మాత్రం వాళ్ళను కూడా భయపెట్టి ఏ విధంగానైనా కన్న కూతురు ఒకటే కూతురు ఒక అల్లుడు వాళ్ళకి, మరి వాళ్ళ మీద కూడా వీళ్ళు ఈ విధంగా అసలు ఎంత రాజకీయ కుట్ర అంటే ఇదంతా కూడా ఇంత చేస్తారా ఒక ఎంపీ సీటు కోసం, లేకపోతే మీ పార్టీని ఇంకా వేరే వేరేగా ఇబ్బంది పడే విధంగా అంటే వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి అనుకో, ఇతనుంటే ఎవరైతే వివేకానంద రెడ్డి అనే వ్యక్తి ఉంటే వీళ్ళు దోచుకోవటానికి దాచుకోవటానికి కుదరదు, లేకపోతే ఎంపీ సీటుకి అడ్డం వస్తాడు. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అనగానే పెద్ద వ్యక్తి అతనే కాబట్టి కొన్ని విషయాలు అతను ప్రతి ఒక్కటి కూడా ఇన్వాల్వ్ అవుతాడు, కాబట్టి ఆ వ్యక్తిని ఉంచకూడదు, ఉంటే కనుక ఇలా జరిగిద్ది అనేదే జరిగింది అనేది ఈ రోజున ప్రతి ఒక్కరి వాదన. ఖచ్చితంగా వాళ్లే చేశారు, ఇంకెవరికి.
రోజా గారు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పారండి. వివేకా గారి హత్య జరిగినప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబే, ఇప్పుడు కూడా చంద్రబాబే అధికారంలో ఉంటున్నారు. మరి చంద్రబాబు గారు అధికారంలో దిగిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఉండడాన్ని మనం చూసాం. మరి దాని గురించి ఆమె ఎందుకు ప్రస్తావించట్లేదు? ఆ టైంలో ఈ కేసు గురించి మరి ఎందుకు విచారణ జరిపించలేదు? అంతిమంగా నిందితుల్ని ఎందుకు ఫైండ్ అవుట్ చేయలేదు?
మరి అతను జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మీరన్నట్లుగా రెండు నెలల్లోనే అతను అధికారంలోకి వచ్చాడు. బాబాయ్ చావును అడ్డం పెట్టుకొని నేను తండ్రి లేని పిల్లాన్ని, అలాగే ఈ రోజున బాబాయ్ పెద్ద దిక్కైన బాబాయ్ కూడా లేడు, మరి నారాసుర రక్త చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారే చేయించారని చెప్పేసి ఎన్నో అవాకులు చవాకులు అడ్డమైనవన్నీ కూడా హామీలు ఇచ్చేసి జనాన్ని మభ్యపెట్టి ప్రతి ఒక్కటి అన్ని అబద్ధాలే, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ అవన్నీ చేసి జనానికి ఓట్లు వేయించుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉంది, మరి ఆ రోజున మీ చెల్లెలు ఎన్నిసార్లు నీ చుట్టూ తిరిగింది, ఎవరైతే సునీత గారు ఉన్నారో, మరి ఏంటి ఈ చావు గురించి అంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున కేసు వేశాడు, మళ్ళీ అదే కేసు వాపస్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ మీద కానీ లేకపోతే లాయర్ల మీద కానీ నమ్మకం లేదు, హాస్పిటల్స్ మీద కూడా నమ్మకం లేదన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి తర్వాత ఎక్కడైతే హైదరాబాద్ సిబిఐకి కోర్టుకి అప్పచెప్పారు, అక్కడ కూడా దాన్ని జరగనీయకుండా ఎవరైతే అప్పట్లో కేసీఆర్ వాళ్ళు అధికారంలో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ, మరి వాళ్ళతో చేతులు కలిపి ఒకటా రెండా ప్రతి ఒక్కటి కూడా అమ్మా రోజా ఒకసారి మాట్లాడేటప్పుడు ఎవరు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ తర్వాత సంగతి. రెండు నెలల్లో మీరు వచ్చారుగా, ఇప్పటి వరకు ఎవరు అధికారంలో ఉన్నారు మొన్నటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు, మరి మీరు ఎవరైతే హత్య చేశారని అంటున్నారో మరి అవి నిరూపించవచ్చు కదా, మరి దాని గురించి ఏంటి? ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నవన్నీ కూడా ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళు అసలు దోచుకున్నది దాచుకున్నది అంతా ఇంత లేదు. మరి దాని గురించి ఎంక్వైరీ చేయటం, ఎవరు దోచుకున్నారు, మరి ఎవరైతే ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో మరి అతనికి ఈ రోజున అతను కూడా సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి సంబంధం ఉంది కాబట్టి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఇలాంటివన్నీ కూడా జరిగినాయి కాబట్టి మీరే దానికి బాధ్యులు అని చెప్పారు. మరి ఈ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, అసలు నాకు సంబంధం లేదు, ఆడతాం ఆంధ్ర కానీ ఇంకోటి కానీ ఆఫీసర్లు అయ్యో జరిగినాయి, మరి నేను బటన్ నొక్కాను అంటున్నాడు కదా, నువ్వు బటన్ నొక్కితేనే కదా అన్నీ జరిగినాయి. మరి దాంట్లో ఉన్న నిధులన్నీ కూడా ఎవ్వరికీ కూడా అందలేదు. ఎస్సీ ఎస్టీవి కానివ్వండి, లేకపోతే బీసీలకు సంబంధించినవి కానివ్వండి, దేనికి సంబంధించినవి కూడా నిధులన్నీ కూడా అడ్డదారులను వీళ్ళు మళ్లించేశారు. అవన్నీ ఈరోజు బయటికి తీయాలంటే ఖచ్చితంగా రోజా గారితో పాటు వాళ్ళ ముఖ్యమంత్రి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ రోజున అస్సలు బెయిల్ అనేది లేకుండా వీళ్ళకి మరి జైల్లో ఏ విధంగా వీళ్ళు సమాధానం చెప్తారు దోచుకున్న దానికి దాచుకున్న దానికి. ఈ రోజున బాబాయ్ హత్యతో సహా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళు ఏ పరిపాలన చేశారో దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి.
ఇంకొకటి మేడం, మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది అంతిమంగా చంద్రబాబు నాయుడు గారికి మేలు చేయాలన్నదే మీ లక్ష్యం, మీ తాపత్రయం అని చెప్పి అర్థమవుతుంది. ఇది ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మొత్తానికి మీ అన్న అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడమే మీ లక్ష్యమా అని చెప్పి ఆమె అడుగుతున్నారు. ఈ వ్యాఖ్యల్లో జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం ఏముంది, చంద్రబాబు గారికి చేసిన మేలేంటి, మీరేమంటారు?
ఇక్కడ షర్మిల అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డికి తోడబుట్టిన సొంత చెల్లెలు. మరి ఆ చెల్లెల్ని ఒకప్పుడు ఏ విధంగా అన్న కోసం పోరాడింది, రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పాదయాత్ర చేసింది, ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగిందో, ఏ విధంగా మరి ఆవిడ కూడా మా అన్నయ్యని గెలిపించండి అని ఎంత ఇదిగా ఆవిడ ఎంతో ఇంకా తనకు కూడా తన కోసం కూడా మొన్న అన్ని విధాలుగా తను ప్రయత్నం చేయలేదు. అన్ని విధాలుగా ప్రయత్నం చేసి అతన్ని గెలిపించిన తర్వాత అన్న వదిలిన బాణం అనే ఒక పేరు వచ్చింది షర్మిలాకి దాంతోనే. మరి ఈ రోజున ఎవరి కోసం ఆవిడ అంటుంది? సొంత బాబాయి కూతురు కోసం మాట్లాడుతుంది బయటకు వచ్చి. ఆవిడ మాట్లాడే అన్ని నిజాలే. నారా చంద్రబాబు నాయుడు గారితో కుమ్మక్కు అవటానికి ఏముంది అక్కడ? వాళ్ళిద్దరూ ఒక పార్టీ కాదు, అసలు కూటమి దాంట్లో కూడా ఆ పార్టీ లేదు. కేవలం తన తండ్రికి స్నేహితుడిగా ఉన్న వ్యక్తి కాబట్టి గౌరవంగా వాళ్ళ కొడుకు పెళ్ళికి కానివ్వండి ఇంకోటి కానీ పిలవటం. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ట్రోల్ చేయించాడు, ఎల్లో శారీ కట్టుకొని ఎవరిని ఇది చేయటానికి వెళ్ళావు అని. సొంత చెల్లెల మీద మాట్లాడుతుంది మీరు, అసభ్యకరమైన పోస్టులు పెట్టించింది మీరు. ఈ రోజున నిజాలు మాట్లాడితే వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా రోజా గారు కూడా ఏంటంటే ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి మాట్లాడితే అయిపోతుంది, ఈవిడ ఎందుకు సపోర్ట్ చేస్తుంది, ఎవరికి సపోర్ట్ చేస్తుంది? ఆవిడ కూటమి ప్రభుత్వం గురించి కాదు కదా అక్కడ సమస్య. వాళ్ళ ఇంట్లో వాళ్ళ బాబాయ్ చనిపోయాడు, మరి ఆరు సంవత్సరాల నుంచి ఆరుగురు ఎవరైతే అక్కడ సాక్షులు ఉన్నారో వాళ్ళు అనుమానాస్పదంగా చనిపోయారు. మరి మొన్న రీసెంట్గా రంగయ్య అనే వ్యక్తి కూడా చనిపోయాడు వాళ్ళ సొంత ఇంట్లో అభిషేక్. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి తర్వాత అతనే అక్కడ వారసుడు, ఎవరు లేరు ఆ కుటుంబానికి. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇద్దరు అమ్మాయిలే కదా అనేది కూడా ఉంది. మరి అట్లాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు మీరంతా ఎందుకు పట్టించుకోవట్లేదు? భారతీరెడ్డి సొంత తండ్రి అతను చనిపోయాడు కదా. మరి మరి ఇవన్నీ చూస్తూ కూడా మరి రోజా గారికి మరి ఏం అర్థం కావట్లేదా? లేకపోతే ఆవిడ మీద ఏ ఎంక్వైరీ జరుగుతుంది, ఏమున్నాయి కేసులు, ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఏ రకంగా రాష్ట్రంతో రాష్ట్ర ప్రజలతో ఆడుకున్నారు, మరి దాని గురించి ఒకసారి మాట్లాడితే పూర్తిగా అసలు వీళ్ళు ఎక్కడెక్కడ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం పెట్టారు, మరి ఎక్కడెక్కడ నిధులు ఏ విధంగా ఎవరికి ఇప్పుడు అప్పుడు గిఫ్ట్ రూపంలో డబ్బులు ఎవరైతే దాంట్లో ఛాంపియన్ అవుతారో వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు, మరి ఎవరికి ఇచ్చారో అవన్నీ కూడా ఒకసారి డీటెయిల్స్ అన్నీ ప్రెస్ మీట్ పెడితే ప్రతి ఒక్కరూ వినటానికి రెడీగా ఉన్నారు. ఫస్ట్ దాని గురించి చర్చించమని రోజా గారిని కోరుకుంటున్నాం.
మరి వివేక హత్య కేసులో వరుస సాక్షుల మరణాలు మనం చూసాం. మరి ఇవన్నీ కూడా రోజా గారికి కనిపించడం లేదా అని చెప్పి మేడం అడుగుతున్నారు. అదే విధంగా వివేక హత్య గురించి కాకుండా ఆడుదాం ఆంధ్ర స్కామ్ గురించి చెప్తే వినాలని చెప్పి ఉందని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you ma'am.